ఇంకోటి మేనిఫెస్టో, మేనిఫెస్టో అసలు మేనిఫెస్టో ఏమీ లేదు, కొత్తదనం ఏమీ లేదు. కొత్తదనము జగన్ చాలా అసలు జ మ్యాను జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాడంటే మా అన్న మా జగన్మోహన్ రెడ్డి గారు నా నా మనవడు ఇంకా రెండు వందలు ఎక్కువ ఇస్తాడు, వంద ఎక్కువ ఇస్తాడని అవ్వాతాతలు వాళ్ళు చెప్పడం చూసాం, మేము విన్నాం. వాళ్ళు మా జగన్మోహన్ రెడ్డి గారు మా మనవడు ఇస్తారులే, మా మనవడు ఇస్తారులే అని. పోనీ అదే మీరు మూడు వేల ఐదు వందలు వెంటనే వచ్చేసాం, వెంటనే ఈసారి ఇస్తాం, వెంటనే వచ్చిన వెంటనే ఇస్తానన్నా కూడా ఎంతో బాగుండేది, ఎంతో బాగుండేది ఈరోజు అధికారం. కానీ ఎప్పుడో మూడేళ్ళ తర్వాత అంటే అప్పుడు మూడేళ్ళకి అవ్వాతాతలు ఓ మూడేళ్ళ కంటే ఇచ్చేది అనేది వాళ్ళు ఎలా అంటే ప్రజలు ఆశావాదులు, ఆశావాదులు. ఎవరైతే ఇప్పుడు రూపాయి ఎక్కువ ఇస్తున్నారో, రూపాయి తక్కువ ఉంది ఆడంటే అంత దూరం వెళ్ళే వాళ్ళు రూపాయి ఎక్కువ ఇస్తున్నారంటే అక్కడే అక్కడికే వెళ్తారు. కానీ అలా ఉంటారు వాళ్ళు. ఎవరు కూడా జనాలు ఎలా ఉంటే వాళ్ళ ఆశలు అందరికీ తెలుసు. కాబట్టి ఏది కొత్తదనం మేనిఫెస్టో గురించి ఆ రోజు గంట రెండు గంటలు ప్రెస్ మీట్ పెట్టినా ఎక్కడ దాంట్లో ఏమి పాత పాతవి కూడా పాత మేనిఫెస్టోని కూడా పూర్తిగా మీరు ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. పూర్తి కొన్ని మాత్రం చేస్తారు. రైతులకు ఎంత ఇస్తారో చెప్పలేదు. రైతులకి కనీసం ఇంతకుముందు నాలుగు ఇన్స్టాల్మెంట్లు మూడు చెప్పారు. ఈసారి ఏమి ఎంత ఇస్తున్నారు రైతులకి, వాళ్ళకి ఎలా క్లారిటీ లేదు. అది మెయిన్ ఈసారి ఏదో ఒకటి రైతులు మనకి మహిళలకి ఇచ్చారు చేయూత. రైతుల నుంచి మనకి రైతులు మన మీద కోపంగా ఉన్నప్పుడు రైతుల్ని ఎవరైతే మనల్ని మీద వ్యతిరేకత ఉంటారో వాళ్ళని మనం హైలైట్ చేసింటే రైతులకి ఇంకా ఒక ఐదు వేలు ఇచ్చింటే బాగుండేది. చంద్రబాబు నాయుడు ఇచ్చాడు ఇరవై వేలు పెట్టాడు, తప్పేం లేదు. Chandrababu Naidu pension main pension కూడా మనం కూడా నాలుగు వేలు కాకపోయినా మూడు వేల ఐదు వందలే కానీ వెంటనే ఇచ్చింటే అధికారం తప్పకుండా అది కూడా మనకి బాగా చాలా బాగుండేది. త్రీ ఇయర్స్ అనేసరికి అవ్వతాతలు త్రీ ఇయర్స్ ఓమ్మో అప్పటికి మేము అన్నట్టు వాళ్ళు అలా ఆలోచించారు. చాలామంది చాలామంది ఆలోచించారు. నువ్వు ఏ వ్యవస్థ నువ్వు ఏ వ్యవస్థ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏ వ్యవస్థ అయితే నాకు వాలంటరీ వ్యవస్థ వాలంటరీ వ్యవస్థ అని ఏ వ్యవస్థ అయితే చెప్పుకున్నారో ఆ వాలంటరీ వ్యవస్థ ఈ మీరు వాళ్ళని కన్విన్స్ చేయలేకపోయారు. వాళ్ళు కన్విన్స్ చేయలేకపోయారు. చాలా చోట్ల అదే వాలంటీర్సే మీరు ఏ వ్యవస్థ అయితే అదే వాలంటీర్సే కూటమికి ఓట్లు వేయించారనేది ప్రజల్లో నుంచి వస్తున్న వార్త అది. ఎందుకంటే ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో త్రీ ఇయర్స్ తర్వాత ఇస్తారంటే నాలుగు వేలు, ఇప్పుడు కూటమి గెలిస్తే చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే మీకు నాలుగు వేలు, మళ్ళీ ఈ మూడు నెలలు వెయ్యి వెయ్యి ఏడు వేలు, తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వాళ్ళ పదహైదు ఇస్తాడంట అమ్మ అమ్మఒడి. కాబట్టి అన్నట్టు అది ఎక్కువగా జనాలకి వాలంటీర్సే తీసుకెళ్లారు. వాళ్ళకి ఇంకొకటి పదివేలు జీతం అనేసరికి వాళ్ళు దానికి కూడా పదివేలకి ఇదైపోయారు. మనం కూడా మీరు కూడా దాని గురించి అసలు ఎక్కడ మాట్లాడలేదు. వాలంటీర్స్కి పదివే కనీసం మీరు రెండు వేలు పెంచినా కూడా బాగుండేది వాళ్ళకి, వాళ్ళకి రెండు వేలు పెంచినా కూడా బాగుండేది. వాళ్ళ ఆ వాలంటీర్స్ని కూడా మీ సైన్యం అన్నప్పుడు మీ సైన్యానికి ఐదు వేలు చంద్రబాబు నాయుడు సైన్యం కాకపోయినా చంద్రబాబు నాయుడు సంబంధం లేకపోయినా చంద్రబాబు నాయుడు ఊహించారు ఈ వాలంటీర్స్తో నాకు ప్రమాదం ప్రమాదం ఉందనే వాళ్ళని ఆకర్షించి పదివేలు ఇస్తానన్నాడు. పదివేలు ఇస్తా అన్నప్పుడు మీరు దాని గురించి చెప్పారని అదే పదివేలు నేను పదివేలు ఇవ్వలేను, నేను ఏడు వేలు ఇస్తాను ఎనిమిది వేలు ఇస్తానన్నా కూడా బాగుండేదేమో. ఇంకొకటి చాలా చాలామంది వాలంటీర్స్ రాజీనామా చేసేసి పార్టీ కోసం కష్టపడ్డారు. పాపం కష్టపడ్డప్పుడు వాళ్ళకి చివరికి పథకాలు న్యూ పథకాలు ఏం లేవు. మేనిఫెస్టో అంటే మనకు అసలు కొత్త పథకం మనం ఏమి ఇస్తున్నాం అంటే పాత పథకాలే అనేసరికి పాత పథకాలు గుర్తుండవు జనాలకి. తెలుసుగా, చంద్రబాబు నాయుడుకి బాగా తెలుసు ఈ విషయం. ఈరోజు ఈరోజు రేపటికి మర్చిపోతారు జనాలు అనేది తెలుసు. ఇప్పుడు మనం హైలైట్ చేయలేకపోయాం. ఏవైతే మనం అదే ఇదే మీరు ఇదే పాత మేనిఫెస్టో కానీ ఆరు నెలల క్రితమే దాన్ని హైలైట్ చేసుకుంటూ వచ్చింటే బాగుండేది. మనం చిట్ట చివరిలో మనము చెప్పేసి అసలు చిట్ట చివరిలో ఏమి ఏం పెంచారు జనాలు అడుగుతూ జనాల్లో అక్కడ గ్రామాల్లో డిస్కస్ చేస్తున్నది ఏం పెంచుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నా మనవడు ఏమి ఈసారి అన్నట్టు ఆ డిస్కషన్ కూడా చాలామందిలో జరిగింది, రైతుల్లోనూ అందరిలో కూడా జరిగింది. ఏ అన్నట్టు కూడా చాలా. తర్వాత మళ్ళీ మూడు రాజధానులు త్రీ క్యాపిటల్ అప్పుడు అమరావతికి మనం సపోర్ట్ చేశామనేది అందరికీ తెలుసు. అమ అసెంబ్లీలో సపోర్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు రాజ అమరావతికి. తర్వాత ఈ అమరావతి ఈ అమరావతి పెత్తందారులే ఈరోజు కోట్లు ఖర్చు పెట్టుకొని మిమ్మల్ని ఓడించడానికి, మన పార్టీని ఓడించడానికి ముఖ్య కారకులయ్యారు. ఎక్కడెక్కడో విదేశాల్లో ఉండే చంద విదేశాల్లో ఉండే టీడీపీ ఎన్ఆర్ఐలంతా వచ్చి సంచులు సంచులు డబ్బులు ఎత్తుకొచ్చి నియోజకవర్గానికి యాభై మంది వంద మంది వెళ్ళి ప్ర అందరినీ పచ్చ మీడియా పచ్చ మీడియా పచ్చ మీడియా విలేకరులతో కలిసి ఎక్కడ ఎవరిని కొట్టాలో వాళ్ళని కొట్టారు. ఎవరిని కెలిగి ఎవరిని పట్టుకుంటే గ్రామంలో మనకి ఓట్లు పడతాయని ఆ గ్రామంలో అన్నీ జరిగిపోయాయి. కానీ మీ ఇంటెలిజెన్స్ నిద్రపోయింది, మీ ఇంటెలిజెన్స్ నిద్రపోయింది, మీకు చెప్పలేదు. చాలా చోట్ల ఇవన్నీ జరిగిపోయాయి. మన ఎమ్మెల్యేలు కూడా మన ఎమ్మెల్యేలకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, మన ఎమ్మెల్యేలు కూడా పట్టించుకోకుండా ప్రతి వాళ్ళు ఎలా చేశారంటే మౌత్ టాక్ ఎక్కువ తీసుకెళ్లారు. ఎక్కువగా అర్బన్లోకి వెళ్ళి అర్బన్లో చాలా ప్రచారాలు చేసుకున్నారు, చాలా బ్యాడ్గా ప్రచారం చేశారు అర్బన్లో కూడా. అర్బన్లో ఏ ఓటు మిస్ కాకూడదు అన్నట్టు వాళ్ళు అర్బన్ మీద కూడా ఎక్కువ కాంట కాన్సన్ట్రేట్ పెట్టారు. రూరల్లో ఎప్పుడైతే మీరు పెత్తందారులు రూరల్లో మన చేతులారా మనమే రూరల్ వాళ్ళల్లో మనమే దూరం చేసుకున్నాం. పెత్తందారులు పెత్తందారులు అనేది పెత్తందారులు నిజంగానే మనకి దూరం అయిపోయారు.
కాబట్టి కానీ నా మీరు ఎవరైతే ఊహించారో నా ఎస్సీ నా ఎస్టీ అని నా ఎస్ వాళ్ళు ఇప్పుడు మనకి ఎక్కువగా మనకి పడిండే ఓట్లు కూడా మనకి మీకు కూడా మా అందరికీ తెలుసు, మనకి పడిండే ఓట్లు వాళ్ళైతే తీసుకున్నారు, లబ్ధిదారులు తీసుకునే వాళ్ళందరూ కొందరు ఓట్లు వేశారు. ఆ కొందరు పెత్తందారులు చెప్పినట్లు విని పోయే నోటా కన్నా వేసింటే పోయేది. కానీ కూటమికి మరి ఇంత బాజీ భారీ మెజారిటీ ఎలా వచ్చింది అనేది అర్థం కాదు. ఇవి లోపాలంతే, ఇవన్నీ మన పార్టీ లోపాలంతే. కానీ ఈవీఎంల గురించి తెలియదు. కానీ ఇప్పుడు ధర్మవరం ఫర్ ఎగ్జాంపుల్ ధర్మవరం తీసుకుంటే రాయలసీమలో ఆ కమలం బీజేపీ ఆయన నిలబడ్ ఆయన ఎవరో ఎవరికీ తెలీదు, ఆయన ఎవరికీ తెలీదు అక్కడ అక్కడ ధర్మవరంలో ఆ గుర్తు కూడా ఎవరికీ తెలీదు. కేతిరెడ్డి ఓడిపోవడం కేతిరెడ్డి ఓడిపోవడానికి కూడా ఐదే పెత్తందారులే. కేతిరెడ్డి ఆడ ఓడిపోవడానికి కూడా చాలామంది అక్కడ అయినా కూడా రెండు వేలు మూడు వేలు అంటే అక్కడ నా పెత్తందారులు వాళ్ళు కూడా రెడ్డీస్ కూడా కేతిరెడ్డికి బాగా సపోర్ట్ చేశారు. కానీ పోస్టల్ బ్యాలెట్లు నాకు తెలిసి ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు ఎఫెక్ట్ పడింది ఆడ ధర్మవరంలో కూడా. మొత్తం రాష్ట్రం అంతా ఉద్యోగస్తులు బాగా ప్రచారం చేశారు. వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళు బాగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే ఒకే ఒక వాళ్ళు ఏం పెట్టుకున్నట్లున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి బాగా అండగా ఉండిండేది ఆ టీడీపీ ఎమ్మెల్సీ అశోక్ కుమార్ అశోక్ కుమార్ వాళ్ళు టీడీపీ వాళ్ళు బాగా వాళ్ళని పాలిష్ చేశారు. బాగా పాలిష్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఎలా కావాలో అలా వాళ్ళకి వాళ్ళ టార్గెట్ వాళ్ళు ఫిక్స్ చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళ టార్గెట్ రీచ్ అయిపోయారు. మన టార్గెట్ ఎవరు ఏమన్నా జగన్ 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 ఏమో బయటికి రాలేదు. మీరు ఎప్పుడో అసలు జనాల్లోకి వచ్చి ఒక నియోజకవర్గంలో ఒక మీటింగ్ పెట్టుకోయింటే మీరు ఒకప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని మీటింగ్లు న్యూట్రల్ వాళ్ళకి లెటర్లు న్యూట్రల్ వాళ్ళతో మీటింగ్ పెట్టుకున్నారు, మేధావులు మేధావులతో మీటింగ్ పెట్టారు, వాళ్ళ సలహాలు తీసుకున్నారు మేధావులు. ఈసారి మేధావులు లేరు, మీ ఎవరు లేరు. మీడియాతో మీటింగ్ పెట్టుకోండి, మీడియా దగ్గర నుంచి సలహాలు, కనీసం మీరు మీడియా మీటింగ్ వారానికి ఒకసారి మీరు ప్రెస్ ముందరకు వచ్చింటే ప్రెస్ వాళ్ళే ఇలా ఉందండి జనాల్లో ఇలా ఉంది ఇలా ఉంది వ్యతిరేకత ఇలా వస్తుందని ప్రెస్ వాళ్ళే మిమ్మల్ని క్వశ్చన్ చేసేవాళ్ళు. అప్పుడు తెలిసేది ప్రజల ఫీడ్బ్యాక్ ఏంటి, ఫీల్డ్లో ఎలా ఉంది అనేది. మీ ఏ రోజు మీరు ఏమన్నా వస్తే గిన మధ్యలో ఎవరో వాళ్ళు వస్తారు, అసలు వాళ్ళు ఎవరో కూడా సంబంధం లేదు, వాళ్ళు వస్తారు మీడియా ముందుకి, వాళ్ళు ఏమనంటే వాళ్ళు మా ఓటర్లు కాదులే, వాళ్ళు మా వాళ్ళు కాదులే అంటే ఎలా అవుతుంది? అందరూ కావాలి మనకి, ఆ మన వాళ్ళు కాదు మనకి ఎందుకు వాళ్ళు వ్యతిరేకంగా ఓటేశారని ఆ రోజే ఆ మూడు ఎమ్మెల్సీలు పోయినప్పుడే వాళ్ళు ఎందుకు కాదు, వాళ్ళని మనం ఏం చేస్తే మళ్ళీ వాళ్ళు మా మన దగ్గర మనకి దగ్గర అవుతారని ఎంత టైం ఉండే వాళ్ళని దగ్గర చేసుకుంటే సూపర్గా ఉండేది. చాలా ఉన్నాయి, చాలా లోపాలు ఉన్నాయి, చెప్పుకోలేమంతే. కానీ చెప్పుకోకపోవడం వల్ల ఈరోజు పార్టీకి గతి పట్టింది.
ఇప్పటికైనా ఇప్పటికైనా జన అందుకే జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి రావాలంటండి. ఇప్పటికైనా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వచ్చి ప్రతి నియోజకవర్గంలోకి ప్రతి నియోజకవర్గంలో చాలా టైం ఉంది ఇంకా మనకి. ఇప్పుడు జరిగిపోయింది, ఓ ఓడిపోయినాము తప్పదు, ఇది నిజాల్లోనే బతకాలి. కాబట్టి ఇప్పటికైనా ఇంకా జనాల్లోకి వచ్చి ప్రతి నియోజకవర్గంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వీలైతే మనకి ఫైవ్ ఇయర్స్ మస్తు టైం ఉంది, చాలా టైం ఉంది. ప్రతి గ్రామాన్ని కూడా టచ్ చేయొచ్చు, ప్రతి పంచాయతీని కూడా టచ్ చేయొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇవ్వకపోయినా కూడా ప్రజలు ఎలా ఉంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత ఇష్టపడతారు. గ్రామాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు మా గ్రామానికంటే ఎంత సంతోషపడతారు. నేను కళ్ళారా చూశాను. వాళ్ళకి మళ్ళీ ఏమీ అవసరం లేదు మీ దగ్గర నుంచి. కావాలంటే గ్రామాల్లో లక్షల మందికి వాళ్ళకి అన్ని సదుపాయాలు అరేంజ్ చేయగల ఆ కెపాసిటీ ఉంది, అరేంజ్ చేస్తారు కూడా. అంత ఇష్టపడతారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇవ్వకపోయినా చాలు, జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో ఉండి కనిపిస్తే చాలు, జగన్మోహన్ రెడ్డి గారికి గుద్ది పడేస్తారు ఓట్లు ఫ్యాన్ గుర్తుకి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా జనాల్లోకి వస్తే మనమందరము మేమంతా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. మళ్ళీ ఈసారి మనము మళ్ళీ మన పాత మళ్ళీ మనం ఎలా అప్పుడు బంపర్ మెజార్టీతో గెలిచామో మళ్ళీ కూడా మనం రెండు వేల పంతొమ్మిదిలో అలాగే గెలిచే అవకాశం ఉంది, తగ్గేదే లేదు మనకి. ఎందుకంటే కోటి ముప్పై లక్షలు మనకి ఫ థర్టీ సిక్స్ మనకి మనకి ఓటు శాతం ఫార్టీ పర్సెంట్ ఓటు శాతం అంటే ఓటు శాతం అంటే అంత తక్కువ కాదు, చాలా ఓట్లు అయితే మనకి కోటి ముప్పై లక్షల మంది మనకి అండగా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ మనము ఆదుకోవాలి, అండగా ఉండాలి.